చైనాలో జూలకు వెళ్లేందుకు సందర్శకులు ఆగ్రహానికి గురవుతున్నారు. వారు ఎంతో ఇష్టంతో పాండాలను చూడ్డానికి వెళ్లి అవాక్కవుతున్నారు. పాండాలు మొరగడం, నాలుక బయటపెట్టి గజ తీయడం చూస్తూ విస్తుపోయారు. పాండాలు కుక్కలా వ్యవహరిస్తున్నాయేమిటంటూ నిలదీశారు. అయితే అవి పాండా డాగ్ అనే ప్రత్యేక జాతికి చెందినవిగా చెప్పారు. నిజానికి అవి పాండాలు కాదు, ఓ జంతువుకు రంగులేసి పాండాల్లా చిత్రీకరించారు. దీన్ని బట్టి china ప్రపంచాన్నే కాదు, సొంత ప్రజలను ఎలా మోసం చేస్తుందో ఇట్టే తెలుస్తుందంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. ఇంతకు china జూల్లో అసలు ఏం జరుగుతుంది? పాండాలకు బదులు ఏ జంతువులకు రంగులు వేసి ప్రజలకు చూపుతున్నారు? Watch the story. China పాండాలు కుక్కల్లా బౌబౌమంటాయా? china అధికారులు సొంత ప్రజలనే మోసం చేస్తారా? ఏ జంతువుకి రంగులేసి పాండాలా చూపించారు? ఈ దేశం చీటింగ్కి మారుపేరు. తిమ్మిని బొమ్మిని చేయడంలో ఈ దేశం తరువాతే ఏ దేశమైనా. 2020లో ప్రపంచ దేశాలు కరోనాతో విలవిల్లాడాయి. అలాంటి సమయంలో china భారత్లోకి చొచ్చుకువచ్చేందుకు ప్రయత్నించింది. మే 5న గాల్వాన్ లోయలో జరిగిన ఈ చొరబాటు భారత సైనికులు అడ్డుకున్నారు. భారత్కు చెందిన 20 మంది సైనికులు మృతి చెందారు. ఈ ఘర్షణపై china ఏం చెప్పిందో మీకు తెలుసా? china భూభాగంలోకి భారత సైన్యం చొరబడేందుకు యత్నించిందట. అంతేకాదు, ఈ చొరబాటును అడ్డుకున్నదట. చొరబాటుకు యత్నించిన సైనికులను అడ్డుకున్నామని చెప్పింది. ఈ క్రమంలో భారత్కు చెందిన సైనికులు 100 మందికి పైగా చనిపోయినట్టు అంచనా వేసింది. పైగా భారత చర్యలను ఖండించాలంటూ ప్రపంచానికి జిత్తులమారి డ్రాగన్ పిలుపునిచ్చింది. వాస్తవానికి china ఏం చేసిందో అదే పనిని భారత్ చేసినట్టు కలరింగ్ ఇచ్చింది. ఆ దేశంలో 40 మందికి పైగా సైనికులు ప్రాణాలు కోల్పోయారు. కానీ ఆ విషయాన్ని దాచిపెట్టింది. ఇదే కాదు, భారత్ ఎలాంటి దేశం అని అమెరికాను అడిగితే అభివృద్ధి చెందిన దేశమని చెబుతోంది. అదే చైనాను అడిగితే కడు పేదరికంలో చిక్కుకున్న దేశమని అక్కడి ప్రజలు భావిస్తారు. ఎందుకంటే china అక్కడి ప్రజలకు అలా బోధిస్తుంది. ప్రపంచ దేశాల గురించి china తన ప్రజలను తప్పుదోవ పట్టిస్తోంది. అందుకు తాజాగా చైనాలో జరిగిన ఓ సంఘటనే అందుకు నిదర్శనం. చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్సీలోని షాను సిటీలో ఓ జూలో పాండాలను చూసి సందర్శకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నలుపు తెలుపు రంగులతో ఎలుగుబంటి ఆకారంలో పాండాలు ఉంటాయి. అయితే వాటి అరుపు చాలా భిన్నంగా ఉంటుంది. చిన్న కుక్కపిల్ల అరిచినట్టుగా ఉంటుంది. అలా అని అది బౌబౌమని అరవదు. china జూలోని సందర్శకులు రావడంతో ఆ పాండాలు విచిత్రంగా బౌబౌమని అరిచాయి. పైగా అవి పాండాల్లా వ్యవహరించడం లేదు. నాలుకను బయటపెట్టి గసపెడుతున్నాయి. వాస్తవానికి పాండాలు ఎప్పుడూ కూల్గా ఉంటాయి. అవి సాధారణంగా తింటూనే ఉంటాయి, లేదంటే నిద్రపోతాయి. కానీ ఆ జూలోని పాండాలు మాత్రం కుక్కపిల్లల్లా తిరుగుతున్నాయి. పాండాలకు భిన్నంగా ఉండడం చూసి సందర్శకులు అవాక్కయ్యారు. అవి కుక్కల్లా అరుస్తున్నాయేమిటంటూ అక్కడి జూ నిర్వాహకులను నిలదీశారు. అయితే నిర్వాహకులు మాత్రం అవి పాండాలేనని బల్లగుద్ది మరీ చెప్పారు. కాకపోతే పాండాలను సంకరణం చేసి పుట్టించినవిగా కవర్ చేసేందుకు యత్నించారు. వాస్తవానికి అవి పాండాలు కాదు, చౌ చౌస్ అనే ఒక రకం శునకం జాతికి చెందిన కుక్క పిల్లలు. వీటికి బొచ్చు ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ బొచ్చును బాగా కత్తిరించి వాటికి నలుపు తెలుపు రంగులు వేసినట్లు స్పష్టంగా తెలుస్తుంది. కానీ china జూ అధికారులు మాత్రం అవి పాండాలే అని వాదిస్తున్నారు. నిజంగానే china శాస్త్రవేత్తలు కుక్కల్లా మురిగే పాండాలను కనిపెట్టారా అంటూ సోషల్ మీడియాలో పలువురు సటైరికల్గా ప్రశ్నిస్తున్నారు. ప్రజల నుంచి ఆగ్రహం వ్యక్తమవడంతో చివరికి జూ నిర్వాహకులు వెనక్కి తగ్గారు.
అసలు నిజాలను బయటపెట్టారు. జూలోని పాండా చనిపోయిందని అంగీకరించారు. అయితే పాండా లేకపోతే సందర్శకులు రారని కుక్కపిల్లలకు ఇలా రంగులు వేసినట్లు తెలిపారు. చౌచౌస్ కుక్కపిల్లలు ఉత్తర చైనాలో చాలా ఫేమస్. వాటికే రంగు వేయడంతో సందర్శకులు తమ డబ్బును వెనక్కివ్వాలంటూ డిమాండ్ చేశారు. కుక్కపిల్లలకు రంగు వేసి పాండాలని నమ్మించడం చైనీయులకు కొత్తేమీ కాదు. ఈ ఏడాది మేలో జంగు ప్రావిన్స్లోని ఇలాంటి కేసే బయటపడింది. అక్కడ కూడా జూ అధికారులు చౌచౌస్ కుక్కలకు నలుపు తెలుపు రంగులు వేసి వాటిని పాండాల్లా మేకప్ వేశారు. ఆ తర్వాత జూలో వాటిని వదిలేశారు. ఎందుకు చైనీస్ పాండాలకు బదులు కుక్కలకు రంగులేసి పెడుతున్నారు అంటే పాండా లాంటి ఎలుగుబంట్లు జూల్లో లేవని చెబుతున్నారు. నిజానికి చాలామంది చైనీలు పాండాలను చూడడానికి ఇష్టపడతారు. దీన్ని క్యాష్ చేసుకునేందుకు జూ అధికారులు ఈ రకంగా మోసానికి తెగబడ్డారు. ఎలుగుబంటి జాతిలో అత్యంత అరుదైన జంతువులు ఈ పాండాలు. ఇవి ప్రపంచంలో ఒక్క చైనాలో మాత్రమే ఉంటాయి. విదేశాల్లో ఎక్కడైనా జంతు ప్రదర్శనశాలల్లో చూస్తే వాటిని చైనా బహుమతిగా ఇచ్చిందని అర్థం. నకిలీవి సృష్టించడం, ప్రజలను మాయ చేయడం, నిజాలను దాచిపెట్టి అబద్ధాలను ప్రచారం చేయడం డ్రాగన్ కంట్రీ దేశానికి వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. అందుకే చైనాను ఎవ్వరూ నమ్మడం లేదు. ఒకవేళ నమ్మితే మాత్రం శ్రీలంక, పాకిస్తాన్లా మారాల్సిందే.